డ్రైవర్లలో కుర్రోళ్ళల్లో కానీ అప్పుడు వాళ్ళల్లో ఒక 10 ఏళ్ల క్రితం మీరు వయసులో ఉన్నప్పుడు ఉన్న డ్రైవర్లలో మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసినటువంటి చిన్న సన్నగారు డ్రైవర్లు ఎవరున్నారు?
మేము పెద్ద సైజు తోలేవాళ్ళం అప్పట్లో. ఎక్కువ నాకు పెద్దాళ్ళతోనే ఇంట్రెస్ట్ ఎక్కువ, వాళ్ళతోనే వాళ్ళని చూస్తాం, వాళ్ళతోనే ఎక్కువ.
ఆ,
కానీ పెద్ద సైజు పందానికి వెళ్తే పెద్ద సైజు పందానికి వెళ్ళేవాళ్ళం, వచ్చేసేవాళ్ళం.
ఆ,
కింద సైజులు ఏం జరిగినా రోజు వెళ్ళి మన ఎద్దుల వరకు మళ్ళీ ఇక్కడికి వస్తే ఎద్దుల సంగతి చూసుకోవాలా, వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూసుకుని తీసుకెళ్ళాలా.
ఆ.
ఒకళ్ళ మీద ఆధారపడి అంటే ఆధారపడాలి, పూర్తిగా అప్ చెప్పేసి మనం రిలాక్స్ అవుదాం అనే ఉద్దేశం నాకు ఉండేది కాదు. ప్రతి పని నా కంట్రోల్లోనే ఉండాలి, నేను చూసుకోవాలని అనుకునేవాడిని, అట్లాగే ఉండేవాడిని. వదిలిపెట్టేసి అటు ఇటు తిరగకుండా.
మీరు దాదాపు అంటే ఇప్పుడు ఈ దాదాపు ఈ 15-20 ఏళ్లలో దాదాపు మీరు ఏ ఏ రాష్ట్రాల్లో మనకు జాయింట్ ఏపీలో ఎక్కడెక్కడ పాల్గొన్నారండి?
అప్పుడు ఇన్ని పందాలు లేవండి, <laughs> తక్కువ పందాలు ఉండే.
ఆ, ఆ,
అనంతపూరు వెళ్ళాం, తిరిగాం అక్కడ అనంతపూరు, మహబూబ్ నగరు, కర్నూలు, కడప, ప్రకాశం, గుంటూరు, కృష్ణ, ఇంతవరకే.
ఆ, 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 ఓకే.
కానీ ఇదివరకు అప్పుడు ఈ మిగతా వీటిలో కూడా చేతుల మీద పెట్టి మేము కూడా అన్ని పందాలకు వెళ్ళేవాళ్ళం కాదు.
ఆ, ఆ,
నెలకు ఒక పందెం సరదాగా మంచి పందెం, సెంటర్ పందెం, ఈ పందెంలోకి వెళ్తే బాగుంటుంది, ఇక్కడ జనం మన క్రేజ్ ఉంటుంది, పైగా కమిటీ వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటుంది.
ఓకే. ఉమ్. ఎక్కువ వస్తారు.
మహబూబ్ నగరు అంతవరకు తిరిగాం. కానీ మామూలుగా ఇక
మీరు ఫస్ట్ పందెం కొట్టిన కోర్టు ఏది?
ఫస్ట్ పందెం అంటే మేమేం ఫస్ట్లో ఏం కొట్టలా, ఫస్ట్లో చాలా కష్టపడి చానాళ్ళు
ఆ, అదే చాలా తర్వాత మీరు కొట్టినప్పుడు.
నాగేశ్వరరావు వెనకమాల వెనకమాల ఉండేవాళ్ళం.
ఆ,
గురజాలలో ఒక పందెం నాగేశ్వరరావు ఏటనో వేరే ఏటని వేస్తే మేము ఫస్ట్ సైజు ఓడిపోయాం, పెద్ద సైజు సెకండ్ వచ్చాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాక్పాట్ వచ్చేసరికి
ఉమ్,
కొట్టాము, మేము కొట్టాము, 2 కాళ్ళు ఇరిగినాయి ఆ పందెంలో.
ఉమ్, ఉమ్. అయ్యో.
మా కాడ ఇరిగిపోయింది, కమిటీ వాళ్ళు ఒక కాడిస్తే అది కూడా ఇరిగిపోయింది.
ఆ,
అంత టైం పోయి అంత చేసిన గోపాలపేటది నాగార్జున బాగా ఫామ్లో ఉన్నాయి అప్పుడు ఆ రోజున.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే అక్కడ ఆ టైం కూడా అవి చేయలేక అక్కడ గెలిచాం. అదే ఓకే, సాటిస్ఫాక్షన్ లేదేం కానీ గెలిచామంటే మీరు అడిగిన దానికి చెప్తున్నాను నేను.
ఊహించని ఊహించని గెలుపు రెండు కాళ్ళు.
ఊహించింది ఏం కాదు, వాటిలో ఒకటి పని చేయట్లేదు అప్పటికి.
ఆ.
మనకి బాగా చేసినలే అనుకున్నాం.
మీకు కోర్టులో బాగా కలిసి వచ్చిన కోర్టు ఏది? ఫస్ట్ కావచ్చు, సెకండ్ కావచ్చు, థర్డ్ కావచ్చు.
ఉత్తనూరు మేము రెగ్యులర్గా వెళ్ళింది అటు మహబూబ్నగర్ ఉత్తనూరు వెళ్తే గెలిచి వచ్చేవాళ్ళం. అట్లాగే నందవరం ఒకటి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం. వెళ్తే ఒక జత రెండు జతలు వెళ్ళినా రెండు జతలు గెలిచి వచ్చేవాళ్ళం.
ఆ.
అట్లా కలిసి వస్తాం ఏం లేదు, మన ఇంట్రెస్ట్ ఉన్న కమిటీ వాళ్ళు కూడా మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే మనం కూడా అక్కడ దాకా వెళ్తాం కదా.
ప్రిపరేషన్. ఓకే.
మా కుటుంబంలో ఎద్దులు ఉండగా 2 సంవత్సరాలు వెళ్ళాం ఆకులు కనపరం.
ఉమ్.
మా ఎద్దులు పెట్టినాక వెళ్ళినట్టుగా నాకు గుర్తులేదు.
ఓకే.
ఆయన ఎద్దులు ఉండగానే 2 సంవత్సరాలు వెళ్ళాం.
ఓకే. గుంటూరు కోర్టు.
గుంటూరు ఈ ఇక్కడ పత్తిపాడు రోడ్డు కూడా ఒక సంవత్సరం పెట్టారు, అది 13 ఎప్పుడో అనుకుంటా. ఆ సంవత్సరం మా జత అక్కడ రథంనందిలో ఓడిపోయింది, ఒకటి పడిపోయింది ఆరోగ్యం బాగోక ఎద్దు.
ఆ, ఆ.
సరే అక్కడ పడిపోయినాక వచ్చినాక ఇక్కడ వచ్చినాక ట్రీట్మెంట్ చేసుకున్నాక 40 డేస్కి ఇక్కడ గుంటూరులో పందెం పెట్టారు.
ఉమ్, ఉమ్,
సరే ఎద్దుని మళ్ళీ రికవరీ చేసుకుని మధ్యలో ఇంకో 2 పందాలు ఆడాము.
ఉమ్.
మళ్ళీ రికవరీ చేసుకుని గుంటూరులో ఆ జాత మీదే మళ్ళీ 2 బార్లు తేడాతో కొట్టాం.
ఏ టైంలో ఎద్దు అనేటువంటి యాక్టివ్గా ఉంటుంది? ఒక పందెం తోలటానికి మనం పార్టిసిపేట్ ఒక చోట నుంచి ఒక పందెం నుంచి ఇంకో పందానికి మధ్య గ్యాప్ ఎంత ఉంటే బాగుంటుంది? రెండు ప్రధాన పందాలు, రెండు కలిసి వచ్చిన కోర్టులు, నందవరం ఉంది, ఉత్తనూరు ఉంది అనుకోండి, రెండు వారం తేడాతో ఉన్నాయి.
వారం
ఎలా అది మీరు ఎలా మేనేజ్ చేస్తారండి యాజ్?
తేడా అయితే చాలా ఎక్కువ బాగానే ఉన్నట్టే. అసలు మామూలుగా ఇప్పుడు పొద్దున పందెం సాయంత్రం ఒక పందెం కూడా ఆడుతున్నారు, ఆడతారు ఎవరిష్టం వాళ్ళది. మేమైతే అన్ని పందాలు ఆడేవాళ్ళం కాదు, సెలెక్టెడ్గా కొన్ని పందాల వరకు మనం నచ్చితే వెళ్ళేవాళ్ళం. కొన్ని నా ఒపీనియన్ ఏమంటే
మీ ఒపీనియన్ చెప్పండి దీని మీద. అసలు ఎద్దు అనేటువంటి ఏ టైంలో యాక్టివ్గా ఉంటుంది, దాని పందెం నుంచి పందెం ఒక సీనియర్ ఫార్మర్గా ఎంత గ్యాప్ ఉంటే బెటర్?
గ్యాప్ అంటే ఇక వాళ్ళ రైతు కండిషన్ బట్టి ఇక దాన్ని బట్టి నడిపేస్తున్నారు ఇంకా దానికి
మీరేమంటారు? అదే వాళ్ళు నడిపేయటం మీరేం చెప్తారు?
ఒక వారం గ్యాప్ ఉంటే 2 బేటాలు వేసుకుంటే కనీసం మళ్ళీ అవి రిలాక్స్ అవుతాయి, మళ్ళీ రీఛార్జ్ అవుతాయి అని అనుకుంటున్నాం.
ఓకే.
మరి నేను మరి ఎమ్మటెమ్మటే పందాలు అనేదానికి వాటికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
ఒక లేగ, అది ఒక కోడె దూడ, ఇది మంచి పందెం అవుతుంది, ఇది మంచి పందెం కోడె దూడ ఈ పందానికి పనికి వస్తుంది, మంచి ఎద్దు అవుతుంది అని మనం ఏ వయసులో మనం దాన్ని గుర్తించగలం అండి? ఏ లక్షణాల ఆధారంగా మనం గుర్తించగలం?
అవన్నీ నాకు తెలియదు కానీ పని చేస్తుంటే పని చేస్తూ ఉంటే మన పని మనం చేస్తూ ఉంటే వాటి పనే చేస్తూ ఉంటాయి.
ఆ!
మనం ఊరినే అట్లా ఉంది ఇట్లా ఉంది ఇది కొడుతుంది అనేది నా లెక్కలో ఏం లేదు.
హ్మ్.
మనం కష్టపడాలి, మనతో పాటు వాటిని అవి కూడా షైన్ అవ్వాలి, అవి కూడా షైన్ అవ్వాలి.
ఓకే. ఇప్పుడు
పనికిరావు అనుకున్నాయి పందెం కొడతాయి, బాగా ఇది చాలా మంచిది అవుతుంది అనుకుంది నాలుగో పందానికి ఫెయిల్ అవుతాయి. అట్లా రైతుని బట్టి అవతల మనిషిని బట్టి
ఇప్పుడు
ఎద్దుకి మంచి రైతు దొరకాలి, రైతుకి మంచి ఎద్దు దొరకాలి. అవి రెండు కలిస్తేనే
ఓకే.
ఇది అవుతుంది.
ఇప్పుడు మనం గెలవాలి. మనకు టైం ఏమో 2 నిమిషాలుంది. ఒక బారు, బారున్నర వేస్తే గెలుపు మనదైద్ది అన్నప్పుడు తోలే డ్రైవర్ యొక్క సైకాలజీ, హార్ట్ బీటు, ఎద్దు ధైర్యం. ఈ 2 ఎలా కావాలి? టీం మొత్తం ఎలా సెట్ చేసుకోవాలి? అసలు ఎలా ఉండాలండి ఆ టైంలో సైకాలజికల్‌గా? ఎంత మంచి ఇది పందెం అనుకోండి. మనదే లాస్ట్ జత. అప్పుడు పరిస్థితి ఏంటి? ఎలా ఉంటుంది?
ఏముంటాం,
మీరు అలా చూసిన సందర్భాలు ఎలా ఉన్నాయి?
ఎట్టయినా మనం తోలే తోలుతూ ఉంటే పందెం అదే వస్తుంది.
ఆ! ఆ!
ఈ కంగారులు పడుతూ ఉంటే అవి మనం కంగారు పడితే అవి కంగారు పడతాం, వాటిని కంగారు పెట్టిన వాళ్ళం అవుతాం.
ఆ! ఓకే. అలా మీరు ఇప్పుడు మీరు డ్రైవర్‌గా ఉన్నారా?
నేను నాగేశ్వరరావు ఉండేవాళ్ళు లాస్ట్లో నాకు అసలు ఎప్పుడూ లేదు.
మీరు డ్రైవర్‌గా అలా కంగారు పడ్డ సందర్భం ఉందా? అంటే యాంబియన్స్ వల్ల, ఆడియన్స్ డిస్టర్బెన్స్ వల్ల. ఆ! యాంబియన్స్ డిస్టర్బెన్స్ వల్ల.
మేము కోర్టులోకి వెళ్తే ఆ ఎద్దులు ఏం చేస్తున్నాయి, మా టీంలో మిగతా వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారో అది చూసుకుంటామే కానీ బయట వాళ్ళు తిడుతున్నారా కొడుతున్నారా ఏం చేస్తున్నారా అనేది అట్ట ఏమి ఉండదు.
ఆ!
ఆ చివర ఈ చివర టైం ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళం అంతవరకే.
ఆ!
కానీ మిగతా ఏమి జనాలను పట్టించుకుని జనాల కోసం అసలు కాదు.
ఓకే. ఆ!
ఎద్దులు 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 ఏమైనా ఇబ్బంది పడుతున్నాయా, ఎద్దుల కండిషన్ ఎట్టుంది, మన నలుగురు మిగతా నలుగురు నాతో పాటు ఎట్ట పని చేస్తున్నారు, ఆడికి ముందుకెళ్ళమన్నాలో వీడిని వెనక్కి రమ్మనాలో ఈ కంట్రోల్ ఇంతవరకే ఆలోచన ఉండాలి. కానీ చుట్టుపక్కల జనాన్ని చూసుకుంటా మామూలుగా ఇవన్నీ అంటే మేము చేసేవాళ్ళం కాదు.
ఓకే.
మాకు పని వరకు. మిగతా టైంలో ఏం చేసినా పని చేసేటప్పుడు పూర్తిగా 100% దాని మీద శ్రద్ధ ఉంటే
అంతే.
బాగుంటుంది.